ప్రముఖ నిర్మాత బెల్లంకొండ సురేష్ వారసుడిగా తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు బెల్లంకొండ శ్రీనివాస్. తనదైన డ్యాన్సులు, ఫైట్స్తో టాలీవుడ్లో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ క్రమంలోనే ఇండస్ట్రీలో 10 ఏళ్లు పూర్తి చేసుకున్నారు ఈ స్టార్ హీరో. ఇక తన 10 ఏళ్ల జర్నీని గుర్తు చేసుకుంటూ తన అభిమానులకు thanks చెబుతూ తాజాగా ఓ మంచి పని చేశారు. 2014 జూలై 24న బెల్లంకొండ శ్రీనివాస్ ఫస్ట్ మూవీ అల్లుడు శ్రీను రిలీజ్ అయింది. వివి వినాయక్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. బెల్లంకొండ శ్రీనివాస్ను హీరోగా నిలబెట్టింది. ఇక ఈ సినిమా రిలీజ్ అయి జూలై 24, 2024కి 10 ఏళ్లు పూర్తి కావడంతో తాజాగా తన మంచి మనసు చాటుకున్నారు బెల్లంకొండ. అందులకు ఆహారం, బట్టలు పంపిణీ చేశాడు. దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాడు. దాంతోపాటే ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఎమోషనల్ అయ్యాడు ఈయన. ఈ సినిమా ఇండస్ట్రీ ఈ 10 ఏళ్లు మర్చిపోలేని ఎన్నో జ్ఞాపకాలను ఇచ్చాయి. నా సినిమాలను ఆదరించిన అభిమానులు, ప్రేక్షకులకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. నా జయాపజయాలతో సంబంధం లేకుండా అండగా నిలిచిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారి సహకారమే ఎప్పుడూ నిలబడేలా చేసింది. నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది. నాకెంతో ఇచ్చిన ఈ సమాజానికి ఇలాంటి అద్భుతమైన రోజున ఏదైనా తిరిగి ఇవ్వాలనిపించింది. అందుకు ఆనందాన్ని ఇలా పంచుకుంటున్నాను. మీ దీవెనలు, సహకారం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను అని ట్విట్టర్లో ఎమోషనల్ నోట్ రాసుకొచ్చారు బెల్లంకొండ శ్రీనివాస్. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. బెల్లంకొండ చేసిన పని అందరినీ ఫిదా అయ్యేలా చేస్తోంది. ఇదే హీరోతనం అంటే అనే కామెంట్ నెటిజన్స్ నుంచి వస్తోంది. అంతేకాదు, బెల్లంకొండ బాబు చేసిన ఈ చిన్న పని ఆయన ఫ్యాన్స్ను చేతులెత్తి మొక్కేలా చేస్తోంది.